Hello, hi, welcome back to my channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందర వచ్చేసానండి. మన హెయిర్ గ్రోత్ ప్యాక్ని ఎలా తయారు చేసుకోవాలనేది కూడా చూసేద్దాం రండి. ఇవాళ హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్ గ్రోత్ని పెంచే ఒక మంచి హెయిర్ ప్యాక్ని చూద్దాం రండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు హెయిర్ రీగ్రోత్ కావడమే కాదు, హెయిర్ సిల్కీగా కూడా అవుతుంది. స్ట్రాంగ్, స్మూత్గా, చాలా షైనీగా కూడా ఉంటుంది ఈ హెయిర్ ప్యాక్ అనేది. ఒక్కసారి ఈ హెయిర్ ప్యాక్ని ట్రై చేసి చూడండి, మీ హెయిర్ గ్రోత్ చాలా బాగా అవుతుంది. అలాగే స్ట్రాంగ్గా కూడా అవుతాయి హెయిర్స్ అన్నీ. ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. కర్రీ లీవ్స్, అలాగే నిమ్మకాయ ఆకులు, అలాగే వేపాకు, అలాగే మందారపు పూలు, అలాగే మందారపు ఆకులు, గోరింటాకు, వీటన్నిటినీ మంచిగా డ్రై రోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే మనం దీన్ని పేస్ట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం పౌడర్ చేసుకుని చాలా ఎక్కువ రోజులు పెట్టుకుంటున్నాం కాబట్టి ఇలా కొంచెం రోస్ట్ చేసి పౌడర్ చేసుకుంటే మనం ఇన్స్టాంట్గా కూడా అప్లై చేసుకోవచ్చండి. సో నేను ఇన్స్టాంట్ పౌడర్ లాగా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను మొదటిగా వేపాకులో ఉన్న బెనిఫిట్స్ ఏంటి అనేది చెప్తున్నానండి. వేపాకుని పేస్ట్లా తయారు చేసుకొని వేసుకుంటే దాంట్లో ఉన్న చేదు పెయిన్లు ఉండకుండా చేస్తుంది. అలాగే చుండ్రు కూడా లేకుండా చేస్తుంది. ఏదైనా మనకు దురద లాగా ఉంటే వాటన్నిటినీ తగ్గిస్తుందండి వేపాకు అనేది. అలాగే కర్రీ లీవ్స్ వాడడం వల్ల మన హెయిర్ లాస్ని కంట్రోల్ చేయొచ్చు కర్రీ లీవ్స్లో. అలాగే ప్రీ మెచ్యూర్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్స్ని కూడా ప్రివెంట్ అవుతుందండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ కర్రీ లీవ్స్లో కార్బజోల్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. దాంట్లోనే మనకు reaction anti inflammatory and anti oxidant కూడా ఉంటాయి. అది హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి మందారపు పూల్లో జుట్టు బాగా పెరుగుతుంది. ఇది ఒక మెడిసినల్ ప్రాపర్టీ అని కూడా చెప్పొచ్చండి. దీన్ని ఆయిల్లో మిక్స్ చేసుకొని పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ బాగా ఉంటుంది. అలాగే షైనీగా కూడా ఉంటాయండి హెయిర్స్ అనేది. ఈ మెహందీ లీవ్స్ వల్ల మా హెయిర్ హెల్తీగా ఉంటుంది. అలాగే హెయిర్ లాస్ కూడా తగ్గుతుందండి. ఈ హెన్ ఈ మెహందీ లీవ్స్ పేస్ట్ని పెట్టుకోవడం వల్ల ఒక ప్రొటెక్టివ్ లేయర్గా కూడా పనిచేస్తుంది.
ఈ ఫ్లాక్స్ సీడ్స్ని అవిసె గింజలని కూడా ఉంటారని అంటారండి. దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ని కలిగి ఉంటుంది. ఇది అందరికీ తెలుసు, జుట్టు బాగా ఎదగడానికి, జుట్టు కుదులను బాగా బలపరచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో విటమిన్స్ అనేవి కూడా ఎక్కువగా ఉంటాయండి. దీన్ని కొంచెం డ్రై రోస్ట్ చేసి వేసుకోవాలి. అలాగే వేసుకుంటే ఏమీ ఉపయోగం ఉండదు, జుట్టు కూడా ఎక్కువగా వస్తాయి. అలాగే ఈ ఈ కలంజీ సీడ్స్ని తెలుగులో నల్ల జీలకర్ర అని అంటారండి. దీనివల్ల ఉపయోగం ఏమంటే జుట్టు తిరిగి పెరగడాన్ని ప్రోత్సహిస్తుంది, అలాగే జుట్టు రాలడాన్ని నిరో నివారిస్తుంది, తెల్ల జుట్టును నిరోధిస్తుంది, హెయిర్ కండిషనర్ లాగా కూడా పనిచేస్తుందండి. తలా భాగంలో రక్త ప్రసరణ ప్రోత్సహిస్తుంది. దీన్ని కొబ్బరి నూనెలో కూడా వేసి ఎప్పుడు మనం ఒక వారం ఒక పదహైదు రోజులు అలా పెడితే వాటి ప్రయోజనాలు కూడా ఉంటాయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మెంతుల్ని ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నామని. జస్ట్ మీడియం ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతుల్ని ఫెనిగ్రిక్ సీడ్స్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. అలాగే ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉన్న బెనిఫిట్స్ ఏమంటే జుట్టు రాలడం ఆగుతుందండి. ఇందులో అధిక ప్రోటీన్, నికోటినిక్ యాసిడ్ కలిగి ఉంటాయండి. జుట్టు రా రాలకుండా కూడా ఆపుతుంది, అలాగే స్ట్రాంగ్ కూడా అవుతుందండి. ఈ మెంతుల్లో చర్మకాంతికి కూడా ఉపయోగపడుతుందండి. ఈ మెంతులతో ఉండే విటమిన్ సి చర్మానికి కాంతివంతం చేస్తుంది, అందమైన మెరుపును ఇస్తుందండి. ఇది రెండిటికి యూజ్ అవుతుందండి మెంతులు అనేది. ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ని కొంచెం చల్లారించి తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ పేస్టర్ పౌ పేస్ట్లా కాకుండా ఒక పౌడర్లా చేసుకోవాలండి. ఇది మనం పేస్ట్లా తయారు చేసుకునేటప్పుడు ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ పౌడర్ని తీసుకొని అలాగే కొద్దిగా నిమ్మరసాన్ని వేసుకుని దాంట్లోకి అలాగే కొద్దిగా కొబ్బరి నూనెని పెట్టుకొని మంచిగా హెయిర్కి అప్లై చేసుకోవాలండి. బాగా మసాజ్ చేసుకుంటూ అలా చేసుకోవడం వల్ల హెయిర్ స్క్లాప్ ఏదైతే ఉంటుందో అదంతా వెళ్ళిపోయి హెయిర్ గ్రోత్ కూడా బాగా పెరుగుతుందండి. అలాగే ఎంతో హెల్తీగా కూడా ఉంటుంది, షైనీగా కూడా ఉంటుందండి. ఈ పేస్ట్ అనేది ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఒక పదహైదు రోజుల తర్వాత మీరే రిజల్ట్ అనేది చూస్తారు.
ఆ హెయిర్ ప్యాక్ అయిన తర్వాత షాంపూతో ఆ రోజు స్నానం చేయకూడదండి. నెక్స్ట్ డే షాంపూని యూజ్ చేయాలి. అప్పుడు యూజ్ చేసి చూడండి, ఎంతో షైనీగా సాఫ్ట్గా ఉంటాయి మీ హెయిర్ అనేది. ఈ ఈ టిప్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తా ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. అలాగే ఇంకొకటి ఏమంటే ఈ పౌడర్ని one and half months two months వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. Thank you for watching. Bye bye.